రాష్ట్రంలో మహిళలకు సంబంధించి మరో ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చింది. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే 45 నుంచి 60 సంవత్సరాల మధ్యలో ఉన్న మహిళలందరికీ కూడా ysr cheyutha పథకానికి సంబంధించి ఫైనల్ లిస్ట్ అయితే మనకు రావడం అయితే జరిగిందనమాట. గ్రామ వార్డు సచివాలయాల్లో దీనికి సంబంధించి లిస్ట్ అయితే డిస్ప్లే చేయడం జరిగింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళలకు సంబంధించి 45 నుంచి 60 సంవత్సరాలు ఉన్న మహిళలందరికీ కూడా ysr cheyutha pathakam ద్వారా 18,750 రూపాయలు అయితే వారికి నేరుగా వారి ఖాతాలకు అయితే జమ చేయబోతున్నారు. సో దీనికి సంబంధించి అర్హుల జాబితా అనేది గ్రామ వార్డు సచివాలయాల్లో డిస్ప్లే చేయడం అయితే జరిగిందనమాట. చేయూత మహిళలకు సంబంధించి అర్హుల జాబితా అయితే ఆల్రెడీ సచివాలయం అయితే ఉన్నాయి. అక్కడి నుంచి అయితే చెక్ చేసుకునే వాళ్ళైతే చెక్ చేసుకోవచ్చు. సో ఈ నిధులు అనేవి మనం చూసుకున్నట్లయితే ముందుగా వైఎస్ఆర్ ఆసరా డ్వాక్రా రుణమాఫీ డబ్బులు విడుదల చేసిన తర్వాత చేయూత డబ్బులు అయితే విడుదలవుతాయని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. అందువల్ల చేయూత సంబంధించి 18,750 కోసం ఎవరైతే చూస్తున్నారో వారందరికీ కూడా ముందుగా ఆసరా డబ్బులు విడుదల చేసిన తర్వాత చేయూత డబ్బులు వారి ఖాతాలకు అయితే వస్తాయన్నమాట. ఇది మనకి ఫిబ్రవరి నెలలో స్టార్టింగ్లో మొదటి వారంలో విడుదల చేస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో ఇది మనకి చేయూత సంబంధించి లేటెస్ట్ అప్డేట్. నేను అసలు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతాం.